మా ఇంటికి చుట్టాలు వచ్చిందని చెప్పినా కదా, ఇంతకీ ఆ చుట్టాలు ఎవరంటే మా పెద్దాడి బిడ్డ, మా అన్న. మా పెద్దలుడు వసీకర్ గురుకుల రెసిడెన్షియల్ వేములవాడలో చదువుకుంటాడు. ఆయనని హాస్టల్లో డ్రాప్ చేసి మా ఇంటికి వచ్చిండ్రు. వేములవాడ నుండి మా విలేజ్ కి టెన్ కిలోమీటర్స్ డిస్టెన్స్ మాత్రమే ఉంటది. ఇంక ఇక్కడి వరకు వచ్చినాం కదా, చూసి వెళ్దామని వచ్చిండ్రు. వాళ్ళు వచ్చిన టైంకి మా ఆయన కూడా ఇంట్లోనే ఉన్నాడు. ఇంక అందరం కూర్చొని కాసేపు ముచ్చట్లు పెట్టినాము. పిల్లల స్టడీస్ గురించి ఇంకా అగ్రికల్చర్ గురించి మాట్లాడుకుంటున్నాము. మా అన్న మస్తు డెడికేటెడ్ గా ఫార్మింగ్ చేస్తాడు. అలా కాసేపు కూర్చొని మాట్లాడుకున్న తర్వాత ఇంకా నేను వంట చేయడం స్టార్ట్ చేసిన. అన్నం వండినా, ఎగ్ కర్రీ వండినా. మీకు డౌట్ రావచ్చు, ఇందాక వీడియోలో twenty four hours chicken centers open ఉంటున్నాయి అన్నారు కదా, మరి మీరు చికెన్ తీసుకొచ్చి వండొచ్చు కదా అని. అవునండి, నేను చెప్పింది మీరు విన్నది నిజమే. ఇంకా మా విలేజ్ లో ఫిఫ్టీన్ చికెన్ సెంటర్స్ వరకు ఉన్నాయి కావచ్చు. కానీ మా పెద్ద బిడ్డ వాళ్ళు బర్డ్ ఫ్లూ అన్నప్పటి నుండి చికెన్ తినడమే స్టాప్ చేసిర్రట. ఇంకా వాళ్ళు మార్నింగ్ వండిన కర్రీ ఏదైనా దాంతోనే తింటామన్నారు. కానీ మేమే నిన్న మార్నింగ్ కొంచెం కర్రీ మాత్రమే వండుకున్నాము. ఇంకా ఎగ్ కర్రీతోనే తినేసి బయలుదేరిండ్రు. ఈవినింగ్ ఫోర్ ఫోర్ థర్టీ అవుతుంది. వాతావరణం మొత్తం చేంజ్ అయింది, వర్షం వచ్చేలా ఉందని అయితే వెళ్ళిపోయిండ్రు. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.